హాయ్, హలో, నమస్తే. Welcome back to Flavours of My Village. ఏంటి ఇంత హడావిడిగా వెళ్తున్నా అనుకున్నారా? ఏం లేదు, ఈరోజు తాటి పండ్లతో బెస్ట్ స్పెషల్ వీడియో చేద్దామని చెప్పి మా తాటి తోపులోకి వచ్చాము. చూడండి, మా బ్రో నాలుగు తాటి పండ్లు దొరికి ఎంత ఆనందపడుతూ ఉన్నాడు. చూడండి, ఇప్పుడు ఈ తాటి పండ్లు తోలంతా తీసేసుకొని దాని లోపల ఉన్న పల్పు గుజ్జు మొత్తం బాగా తీసుకొని తర్వాత మనం ఫ్లేవర్స్ యాడ్ చేసుకుందాం. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి బియ్యపు పిండి, నెక్స్ట్ కొబ్బరి తురుము అండ్ ఇలాచి ఒక రెండు మూడు, నెక్స్ట్ బెల్లము, నెక్స్ట్ మీకు ఇంకా తీపి కావాలనుకుంటే చక్కెర. వీటన్నిటిని యాడ్ చేసుకొని మనం వీటితో బూరెలు కానీ, వడలు కానీ, నెక్స్ట్ రొట్టె కానీ తయారు చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మేము బూరెలు, రొట్టె చేస్తున్నాము. ఆ పొయ్యి వెలిగించడానికి చాలా కష్టపడ్డాము. వర్షం వచ్చింది, అందువల్ల చాలా ఇబ్బంది పడ్డాము. చూడండి బూరెలు ఎలా ఫ్రై అవుతున్నాయో. తర్వాత నెక్స్ట్ రొట్టె వేసాము. రొట్టె అయితే చాలా అద్భుతంగా, టేస్ట్ అద్భుతంగా వచ్చింది. చూసారా రెసిపీస్ ఎంత అద్భుతంగా కనబడుతున్నాయో? మా ఫుల్ లెంగ్త్ వీడియో మీకు కావాల్సి ఉంటే మా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి, చాలా అద్భుతంగా వచ్చింది. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe for more videos.
Tap the bell icon and thank you for watching.